Janasena అధినేత పవన్ కళ్యాణ్ 3 రోజుల పాటు క్యాడర్తో సమావేశం అవుతున్నారంటే పార్టీ బలోపేతం దిశగా అడుగులు వేస్తారని, శ్రేణుల్లో జోష్ నింపేలా ప్రసంగిస్తారని, వారి భవిష్యత్తుకి భరోసా ఇస్తారని అనుకున్నారు. ఇలాంటిదేమీ జరగలేదు. పైగా తన ప్రసంగంతో వారిని డీలా పడేలా చేశారు. జనసేనను అనేక రకాలుగా బాధ పెట్టారని, అయినా ప్రధానమంత్రిని కానీ హోంమంత్రిని కానీ సాయం అడగలేదని, ధైర్యంగా నిలబడ్డారని చెప్పుకొచ్చారు. అలాగే తాను ఇప్పటి వరకు విప్లవ పంతాలోకి వెళ్లలేదని పేర్కొన్నారు. ప్రజాస్వామ్యంలో హింసవాదంతో ఏం సాధించలేమని తేల్చి చెప్పారు. 11 ఏళ్ల జనసేన ప్రయాణంలో పార్టీ పైన ఎక్కువ దృష్టి పెట్టడం వల్లనే 100% స్ట్రైక్ రేట్ చరిత్ర సృష్టించినట్లు చెప్పారు. మరో 5 ఏళ్ల నాటికి పార్టీలో అనేక మంది బలమైన నాయకులను తాను తయారు చేస్తానని చెప్పారు. ఇంకో దశాబ్ద కాలం తనకు ఇస్తే జన సైనికులను నాయకులుగా మారుస్తారని చెప్పారు. అలాగే రాష్ట్రానికి 15 ఏళ్ల పాటు బలమైన రాజకీయ స్థిరత్వం కావాలని, ప్రస్తుత కూటమి చాలా కాలం అధికారంలో ఉండాలని ఆకాంక్షించారు. చిన్న చిన్న సమస్యలుంటే మాట్లాడుకుని సర్దుకుందామని చెప్పారు. అయితే పవన్ ప్రసంగంపై, పవన్ తీరుపై జన సైనికులే అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మరో 10 ఏళ్ల పాటు తనతో ఇలానే ఉంటే నాయకులుగా తయారు చేస్తా అని చెప్పడం ఏంటి అంటే, మరో 10 ఏళ్లు మేము టీడీపీ అధికారం కోసమే పనిచేయాలా అనే ప్రశ్నలు వారి నుంచి వినిపిస్తున్నాయి. సర్దుకుపోవడం ఏంటి? మనకంటూ ఆత్మగౌరవం ఉండదా? ఇంకో 15 ఏళ్ళు మనకు స్వేచ్ఛ ఉండదా? టీడీపీ చెప్పినట్టే వినాలా అనే అసంతృప్తి కనిపిస్తోంది. ఇక విపక్షంలో ఉన్నప్పుడు జగన్ని ఎదుర్కోవడానికి మోడీకి, అమిత్ షాకి ఫోన్ చేయలేదని, ధైర్యంగా నిలబడ్డా అని చెప్పిన వ్యాఖ్యలపై కూడా విమర్శలు వినిపిస్తున్నాయి. మోడీ ఇలాంటి ఫిర్యాదులు పట్టించుకోరని, అందుకే చేయలేదని అంటున్నారు. వారికి ఫోన్ చేయలేదు కాబట్టి నేను ధైర్యవంతుడు అని పవన్ చెప్పుకుంటున్నట్టయింది. పవన్ నిజంగా ధైర్యవంతుడైతే 2014 ఎన్నికల్లో ఎందుకు పోటీ చేయలేదు? 2019లో బీఎస్పీ కమ్యూనిస్టులతో కలిసి ఎందుకు వెళ్లారు? మళ్ళీ బీజేపీకి ఎందుకు దగ్గరయ్యారు అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. బీజేపీ కేంద్రంలో పవర్లో ఉంది, వారి సాయం ఉంటే అక్కడ ఎవరు ఏమి చేయలేరు అని కారణంతోనే బీజేపీకి దగ్గరయ్యారనేది వాస్తవం కాదా అని విశ్లేషకులు సైతం ప్రశ్నిస్తున్నారు. 2024లో 3 పార్టీలు కలిసి ఎందుకు భయంతోనే కదా అని అడుగుతున్నారు. ధైర్యంగా రాజకీయాలు నిజంగా చేశారా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇక 100% విజయాలు సాధించి చరిత్ర సృష్టించామని అంటున్నారు. 175 స్థానాల్లో పోటీ చేసి గెలిచారా? సులువుగా గెలిచే స్థానాలు తీసుకొని అందులోనూ కొన్ని టీడీపీ నుంచి వచ్చిన వారికి ఇచ్చి ఒక వేవ్ రావడంతో అందులో గెలిచి ఇలా మాట్లాడడం ఏంటి అని ప్రశ్నలు వినిపిస్తున్నాయి. మరి అదే స్థాయి విజయం 2019లో ఎందుకు రాలేదు? పోనీ వచ్చే ఎన్నికల్లో వస్తుందా అని ఎందుకు చెప్పడం లేదు? ఒక ఐడియాలజీకి కట్టుబడ్డానికి, ఐడియాలజీతో పాటు రాజకీయ వ్యూహంతో ముందుకు సాగి గెలిచామని నిలిచామని అంటున్నారు. పవన్ ఐడియాలజీ ఏంటి? ఆయన పార్టీ పెట్టినప్పుడు మాట్లాడిన మాటలకి ఇప్పటి మాటలకి పొంతన ఉందా అనే మాటలు జనసేన క్యాడర్ నుంచే వినిపిస్తున్నాయి. హింసకు తావులేదు ప్రజాస్వామ్యంలో అని పవన్ చెప్పుకొచ్చారు. జగన్పై పోరాటానికి విప్లవం పోరాటాలు అని పెద్ద మాటలు మాట్లాడి ఇప్పుడు అధికారంలో ఉన్నాం కనుక హింసకు తావులేదు అంటున్నారనే ప్రాసలు నేరుగానే వినిపిస్తున్నాయి. ఇక జనసేన జాతీయ పార్టీ అవుతుంది అంటున్నారు. 15 ఏళ్లు కూటమిలో ఉంటూ జాతీయ పార్టీగా ఎలా ఎదుగుతుంది? జాతీయ పార్టీగా టీడీపీతో పొత్తు పెట్టుకుని వెళ్తారా? టీడీపీ నుంచి సీట్లు తీసుకునే స్థాయికి దాటుతారా అంటే సమాధానం లేదు. ఇక విశాఖలో భారీగా చేరికలు ఉంటాయని చెప్పుకున్నా అలా జరగలేదు. అసలు జనసేనలో కొత్త నాయకులు చేరే పరిస్థితి లేదు. సర్దుకుపోవాలి, టీడీపీ చెప్పినట్టే ఉంటే కొత్తవారు ఎలా వస్తారు? ఈసారి మెరుగైన సీట్లు సాధించి పోటీ చేస్తామని భరోసా ఇవ్వనప్పుడు, ఉన్నవారికే సీట్లు దొరకనప్పుడు కొత్తవారు ఎలా వస్తారు? అందుకే చేరికలు అనేది కష్టమని తేలిపోతుంది. వచ్చే ఎన్నికల్లో ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తామో చెప్పలేదు, క్యాడర్కి భరోసా ఇవ్వలేదు, నాయకులకి ధీమా కల్పించలేదు. మొత్తంగా పవన్ ప్రసంగం శ్రేణుల్లో జోష్ నింపాల్సింది నిరుత్సాహానికి గురిచేసింది అనే విషయం మాత్రం స్పష్టంగా తెలుస్తోంది.